Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, ఆ భగవంతుడి దయ వల్ల, చంద్రకళ వదిన గారి దయ వల్ల, అన్నగారి దయ వల్ల బెంగళూరు వరకు వచ్చాం ఫ్రెండ్స్. చాలా చాలా సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన కొద్ది రోజుల్లోనే నేను వీడియోస్ పెట్టాను కదా, ఆ వీడియోలు చూసి ఈ లోకల్లో ఉన్న మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఒకసారి మిమ్మల్ని కలుస్తామండి అని చెప్పారు. ఆ టైము లేక ఒక 3 డేస్ నుంచి వాళ్ళని కలవలేదు. ఈ రోజు కలుస్తామని చెప్పి టైం చెప్పాము. ఈవినింగ్ 4 గంటలకు కలుస్తామని చెప్పాము. ఆ టైంలో ఏంటంటే ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుంది. బయట నుంచి రావడానికి కూడా పాపం బెంగళూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అది ట్రాఫిక్ ఎక్కువ అని. కొంతమంది అయితే రాలేము అని చెప్పారు. వాళ్ళతో కాల్ చేసి మాట్లాడాము ఇన్స్టాగ్రామ్లో ఆడియో కాల్. వాళ్ళు చాలా చాలా సంతోషపడ్డారు. అదేవిధంగా హర్షిత గారు మన ఫాలోవర్ ఎవరు, అలాగే రాయుడు గారు ట్రావెలింగ్ బ్లాగ్స్ చేస్తుంటారు. హర్షిత గారు వచ్చేసి సహస్ర టీవీ రన్ చేస్తున్నారు, ఒక ఓల్డేజ్ హోమ్కి సపోర్టింగ్ ఛానల్గా. పాపం వాళ్ళు వచ్చి కలిసారు ఫ్రెండ్స్. చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే మనసుకి హ్యాపీ అనిపించింది. ముక్కుమొహం మనం ఎవరో ముక్కుమొహం తెలియకుండా మనం చేసిన వీడియోలు చూసి వాళ్ళు ఎంతో హ్యాపీగా, ప్రేమతో, ఆప్యాయతతో ఎంతో దూరం నుంచి వచ్చి కలిసారు ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళని కలిసేద్దామా? పదండి. ఇదిగోండి అందరూ అక్కడ కూర్చో ఉన్నారు.
దా పార్క్, మనం పార్క్ వెళ్దాం. పార్క్ వెళ్దాం.
పార్క్ ఎక్కడ్రా?
ఇక్కడే. అక్కడికి వెళ్దాం డాడీ, ఆడుకుందాం.
రే ఈవినింగ్ అయిపోతుంది, ఇప్పుడు ఎక్కడికి నాన్న పోయేది?
సేపు డాడీ.
చెప్పిన మాట రా.
కాసేపు కాసేపు ఆడుకుందాం.
అరే మనం కలవడానికి అంకులు అంటే వచ్చారా?
కాసేపు ఆడుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, అసలు మాట వింటం లేదు చెప్తున్నా కూడా. ఒకసారి కలుద్దాము.
రండి.
రాయుడు గారు, హర్షిత గారు, మీరు ఇక్కడ వరకు మీ టైం కేటాయించుకొని వచ్చి మమ్మల్ని కలిసినందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి.
Thank you, thank you.
Thank you so much అండి.
హర్షిత గారు మన దగ్గర రావాలంటే 2 అవర్స్ పడుతుంది. రాయుడు గారు మేమున్న ప్లేస్ నుంచి 4 కిలోమీటర్ దూరంలో ఉన్నారు. అయినా కూడా వాళ్ళకి పనులు ఉండి ఆ పనులు పక్కన పెట్టి మమ్మల్ని కలవడానికి ఇంత దూరం వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బి నారాయణ చిల్డ్రన్స్ పార్క్లో ఉన్నాము. టైం అయితే 6:10 అట్లా అవుతుంది. వాళ్ళు పాపం టైం వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి మమ్మల్ని కలవడానికి వచ్చారు. చాలా చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. ఎలా ఉందండి మిమ్మల్ని కలిసినందుకు?
Happy super brother. అసలు మీరు కలవడం చాలా సంతోషం ఫ్యామిలీతో. మిమ్మల్ని చూడాలని హ్యాపీ, అసలు చాలా రోజుల నుంచి అనుకునేవాడిని.
Thank you అండి, thank you అండి.
అది కూడా బెంగళూరు సిటీలో మంచి పార్క్ లో మంచి టయాన కలిసినందుకు చాలా హ్యాపీ.
ఇక్కడ దాకా మేము రావడానికి, మిమ్మల్ని కలవడానికి, ఇంత ఆనందానికి కారణం ఒకే వ్యక్తి అండి. ఎవరో చెప్పమంటారా ఫ్రెండ్స్?
నేను డాన్ డాన్ డాన్
చంద్రకళ వదిన గారు, అన్నయ్య జితేష్ అన్నయ్య అక్కడ ఫోన్ మాట్లాడుతున్నారు.
మేమంతా జాలీగా ఉన్నాం. వద్దండి. నిరంజన్, నిరంజన్ అండి.
హర్షిత గారు, మీ హస్బెండ్ గారి పేరు నిరంజన్ అండి. ఇదిగోండి అక్కడ
అయ్యా తాకి.
వస్తుంది.
ఆఫీస్ కాల్.
కొద్దిగా పనిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళంతా సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు మనకొద్దు, మనం అంతా వ్లాగ్స్ కదా, మనంతా ఫ్యామిలీ. వాళ్ళు బిజీగా వచ్చేసి మళ్ళీ బిజీ అయిన తర్వాత మళ్ళీ మన ఫ్యామిలీ జాయిన్ అయిపోతారు. ఇది ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం అందరితో కలిసి హ్యాపీగా ఇక్కడ పార్కులో ఉన్నాము. మేమందరం కలవడానికి, మమ్మల్ని వాళ్ళు కలవడానికి కారణం మెయిన్ మీరే ఫ్రెండ్స్. మీరు మీ సపోర్టు, మీ అభిమానం, ప్రేమ ఆ సబ్స్క్రైబర్స్ రూపంలో, వ్యూవర్స్ రూపంలో కానీ చూపించకపోతే ఇక్కడ దాకా మేము వచ్చేవాళ్ళం కాదు. అసలు కనీసం అభిమానులు ఇద్దరిని కలుసుకోవడానికైనా వీలుండేది కాదు. ఈ సాయంత్రం వేళ చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. రాయుడు గారు, మిమ్మల్ని కలుసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
బ్రదర్, నాకు కూడా డబుల్ హ్యాపీ.
హర్షిత గారు,
నమస్తే అండి అందరికి.
మిమ్మల్ని కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉందండి మాకు.
కొంచెం
అలాగే హర్షిత గారికి, రాయుడు గారికి ఛానల్స్ ఉన్నాయండి. రాయుడు గారిది వచ్చేసి రాయుడు ట్రావెలింగ్ బ్లాగ్స్, హర్షిత గారిది వచ్చి సహస్ర టీవీ.
సహస్ర టీవీ,
సహస్ర టీవీ. వీళ్ళ ఛానల్ వచ్చేసి ఇంకొక ఓల్డ్ ఏజ్ హోమ్కి, ఆ పేరు ఏంటండి
శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం ఓల్డేజ్ హోమ్ పుట్టపర్తిలో ఉందండి ఇది. ఈ ఓల్డేజ్ హోమ్ సపోర్టింగ్ కోసం అయితే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నేనేం చేయను.
ఫ్రెండ్స్, మనం సబ్స్క్రైబ్ చేయడం వల్ల, వ్యూస్ చూడడం వల్ల వచ్చే ప్రతి రూపాయి వాళ్ళకి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వృద్ధురాలకి, వాళ్ళ పాప వృద్ధులకి తినేదానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్.
అవునండి,
దయచేసి ఒకసారి మీరు ఆ ఛానల్ విజిట్ చేయండి. సపోర్టింగ్ ఛానల్ వచ్చేసి సహస్ర టీవీ, ఆ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్.
సహస్ర టీవీ.
అలాగే రాయుడు గారు అంత ట్రావెలింగు, బ్లాగ్స్, కొత్త కొత్త ప్రదేశాలు, ఇంకా ఇంకేమైనా కొత్తదనం గురించి చెప్తుంటారండి ఛానల్లో. ఛానల్ పేరు వచ్చేసి రాయుడు ట్రావెలింగ్ బ్లాగ్స్ ఫ్రెండ్స్. చూడండి, ఏదన్నా తప్పులు ఉన్నా చెప్పండి, సరిదిద్దుకొని నెక్స్ట్ వచ్చే వీడియోతో మీ ముందుకు మంచి ఇంప్రెషన్తో వచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరుతారు, పాపం టైం అవుతుంది, చాలా లేట్ అవుతుంది కదా, ఇంకా అంత ట్రాఫిక్, మళ్ళీ వాళ్ళు వెళ్ళాలి కదా. రాయుడు గారు thank you అండి.
Thank you brother.
ఒక్కసారండి నా తరపున request, please like subscribe our Sahasra TV channel అండి. ఇది ఓన్లీ మా ఓల్డేజ్ హోమ్ సపోర్టింగ్ కోసం పెట్టామండి. మాకు సార్ అయితే హెల్ప్ చేస్తున్నారనమాట.
అయ్యయ్యో, దీంట్లో హెల్ప్ ఏముందండి, మీరు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు
మీరు మాట చెప్తే చాలండి, అదే మాకు.
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓల్డ్ ఏజ్ హోమ్కి సపోర్టింగ్ ఛానల్గా చేస్తున్నారు పాపం సహస్ర టీవీ. ఆ ఛానల్ వచ్చేసి ఇంకోటి మీరు చెప్పిన పేరు ఇంకోసారి చెప్పండి ఫ్రెండ్, చెప్పండి అక్షర గారు.
ఓల్డేజ్ హోమ్ పేరు శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం ఓల్డేజ్ హోమ్ పుట్టపర్తి. ఇది మీకు యూట్యూబ్ లో కూడా దొరుకుతుందండి. నా ఛానల్ పేరు సహస్ర టీవీ. ఈ ఓల్డేజ్ హోమ్ కి సపోర్టింగ్ అండి ఇది.
రండి, కొద్దిగా రిక్వెస్ట్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, వృద్ధులకి ఒక ముద్ద చిక్కినట్టు.
అవునండి, మీరు ఒక్క లైక్ చేశారంటే అది వాళ్ళకి ఒక ముద్ద వెళ్ళినట్టే.
నేను అచ్చ తెలుగులో చెప్తున్నాను, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది వాళ్ళకి అందుతారు ఫ్రెండ్స్. హెల్ప్ చేయండి. ఓకే అండి,
నమస్తే అండి, బాయ్ అండి.
బాయ్ అండి. రాయుడు గారు బాయ్ అండి. వదిన గారు బాయ్ అండి.
బాయ్ అండి.
అన్నయ్య అదిగోండి మూగజీవాలకి
బిస్కెట్స్
బిస్కెట్స్ వేస్తా ఉన్నారు.
ఇదే పనే ఇక్కడ.
అన్నయ్య అయితే ఏ పాపం దానికి అన్నయ్య, దానికి దానికి ఏంటి?
చిమ్ముతానే ఉంది ఇది.
ఈ పార్కులో కొన్ని మూగజీవాలు తిరుగుతా ఉన్నాయి ఫ్రెండ్స్. వాటికి అన్నయ్య బిస్కెట్ తీసుకొచ్చి బిస్కెట్స్ వేస్తా ఉన్నాడు.
ఉద్యోగాలు ఏమో కానీ ఇక అన్ని మోగసాగలే ఇంట్లో ఉన్నా
ఇట్లా మనం పార్కులకు వచ్చినప్పుడు, మీరు ఎక్కడైనా పార్కులకు పోయినప్పుడు ఇట్లా మూగజీవాలు కనిపించినప్పుడు బిస్కెట్లు కొని వేయడం వల్ల ఒకటి ఆకలి తీరుతుంది ఫ్రెండ్స్.
మూగసాగలు అనమాట అన్ని.
ప్రతి ఒక్కరూ చూడండి,
మీరు కూర్చున్నారు పర్లేదు, మీరు కూర్చోండి.
ఇట్లా వచ్చినప్పుడు మనం వేస్తే తప్పితే ఇంకెవరికి దొరకవు ఫ్రెండ్స్.
నేను ఇంకా స్టిల్ షాక్, I mean shock only. మిమ్మల్ని రోజు టీవీలో చూస్తున్నాను.
ఏదో మన చేతిలో చేతనైన సహాయం మూగజీవాలకి.
అది తినేసింది ముందే.
రాము గారి ఇంటికాడ ఎలా ఉన్నాడో ఏంటో ఉదయం ఫోన్ చేశాను, బాగానే ఉన్నాడంట. కాకపోతే అప్పుడప్పుడు అరుస్తుంటాడు ఫ్రెండ్స్, మీకు కనపట్లేదు కదా, తొందరగా వెళ్ళాలి. Cool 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 cool, ఏయ్ కూల్.
దాన్ని తినట్లేదు డాడీ పాప.